జిహెచ్ఎంసి అధికారుల నిర్లక్ష్యంతో నిండు ప్రాణం బలి. ఫతే నగర్ డివిజన్ ఇందిరాగాంధీపురం నాళాలు పడి కొట్టుకుపోయిన బాలుడు. హుస్సేన్ సాగర్లో లభ్యమైన బాలుడి మృతదేహం. సంఘటనా స్థలానికి చేరుకుని బాధిత కుటుంబానికి 20 వేల ఆర్థిక సాయం చేసిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్లు సతీష్ గౌడ్, ఆవుల రవీందర్ రెడ్డి. జిహెచ్ఎంసి అధికారుల నిర్లక్ష్యం వల్లే బాలుడు నాలాలో పడి చనిపోయాడన్న MLA Krishna Rao. ఎమ్మెల్యే ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించని జిహెచ్ఎంసి కమిషనర్. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, నష్టపరిహారం చెల్లించాలన్న ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు.
ఏదైతే నాలా ఉందో కూకట్పల్లి నాలా, ఆ నాలలో పడేసి నిన్న ఈవినింగ్ దొరకడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం అంటే మున్సిపాలిటీ అధికారులు కానీ, మున్సిపాలిటీ కమిషనర్ కానీ, కనీసం నేను మున్సిపాలిటీ కమిషనర్ గారికి చాలాసార్లు కూడా ఫోన్ కొట్టడం జరుగుతుంది. కమిషనర్ గారు ఫోన్ లేపట్లేదు. ఒక ఎమ్మెల్యే నేను ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకుని సమస్యలు చెప్పాలి. కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో 8 మంది కార్పొరేటర్లు గెలిచాం, నేను ఎమ్మెల్యే గెలిచాను. ప్రజలకు కష్టాలు వచ్చినప్పుడు ఫోన్ చేస్తే ఒక్క రెస్పాన్స్ లేదు, ఒక ఆఫీసర్ స్పందన లేదు. మరి ఒక చిన్న బాలుడు ఈరోజు చనిపోతే, చిన్న నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి బాలుడు చనిపోతే పట్టించుకున్న పాపాన లేదు. అందుకొరకే నేను మున్సిపల్ కమిషన్ డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే బాలుని మీ వల్ల, మీ అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి సంఘటన కాబట్టి మీరు స్పందించి చనిపోయినటువంటి బాలుని కుటుంబానికి ఆదుకోమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రేపటి లోపల మేము డిమాండ్ గిట్లా చేసుకోకపోతే మేము ఖచ్చితంగా మా కార్పొరేటర్లు మీ ఆఫీస్కి వస్తారు. మీకున్నటువంటి